అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం అయితే ముంచుకొస్తుంది. గ్రహచలనం రీత్యా మీకు స్త్రీ వల్ల ఈరోజు ప్రమాదం ఉంది కాబట్టి ఈరోజు స్త్రీలతోటి మీరు మాట్లాడేటప్పుడు తెలివితేటలను ప్రదర్శించాలి. ఆచితూచి వ్యవహరించటం అనేది చెప్పదగినటువంటి సూచన. ఈరోజు మీరు ఒక ఎరుపు రంగు బట్టలో నల్ల పసుపు కొమ్మును ఉంచుకొని మీ జేబులో పెట్టుకోవడం ద్వారా ఎటువంటి ఆటంకాలు అనేవి మీ జీవితానికి రావు. దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి. ప్రయోజనకరమైన ఫలితాలను పొందగలుగుతారు. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలుగుతారు. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా ఉంటారో, మళ్ళీ అడుగుతారో వారికి అప్పు మాత్రం ఈరోజు ఇవ్వకండి. ఈరోజు మీ శ్రీమతితోటి మీరు ఈరోజు చక్కని అందమైనటువంటివి మాట్లాడేటప్పుడు విషయాలను మాత్రమే గుర్తు తెచ్చుకోండి. మరి గతకాలపు మరి విషయాల భవి మీరు గుర్తు తెచ్చుకోకండి, ఎందుకంటే గొడవలు అవుతాయి వాటి చర్చించటం ద్వారా. కాబట్టి ప్రస్తుతం మీద మాత్రమే శ్రద్ధ వహించటం అనేది ఉత్తమం మీకు, మీ కొరకు. లేకపోతే మాత్రము మీ మూడు పాడవుతుంది. మీరు మీ మూడ్ని చక్కగా రిలాక్స్గా ఉంచుకోండి. అద్భుతమైనటువంటి మరి విషయాల మీద మాత్రమే మీరు ఈరోజు మీ యొక్క ఆలోచనను కొనసాగించండి. ప్రియమైన వ్యక్తుల్ని మీరు ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి, లేకపోతే తర్వాత మీరు విచారించాల్సి వస్తుంది. మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదనిపిస్తుంది. ఒకటికి రెండు రెండు రెండుకి మూడు రోజులు అయినట్లయితే మీరు విచారణలో పడిపోతారు. మీ పనులలో ఉన్నటువంటి ఆటంకాల గురించి ఆలోచిస్తూ ఆవేదన పడుతూ ఉంటారు. మీరు ఆవేదన పడాల్సినటువంటి అవసరం లేవు. విషయాలు మాత్రం సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త మీ కారణం ఏమైనా వచ్చినా కూడా ఆ కారణానికి మీరు చక్కగా సులువుగా పరిష్కారాన్ని వెతుకుతారు. ఈరోజు షాపింగ్కి వెళ్తే మీరు మీకోసము మంచి డ్రెస్ని తీసుకుంటారు. మీకు ఇష్టమైన వారి కోసం కూడా మరి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. బహుమతులను జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనే గాయపరచవచ్చును. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగి జాడీలో ఎరుపు పూలు ఉంచండి. ఇలా చేయటం ద్వారా మరియు వరలక్ష్మి వ్రతం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. ఇలా చేయటం ద్వారా మీకు ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది మరియు మీకున్నటువంటి ఇంట్లో సమస్యలు తొలగించబడతాయి. కా ఆరోగ్య సమస్యల నుంచి అయితే ఉపశమనం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈరోజు మీరు వివాహితుల సమస్యలకు పరిష్కారం కూడా అందుతుంది. ఈ కారణంగా మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. వ్యాపారవేత్తలు ఆలోచనాత్మకంగా తెలివిగా కొత్త ఒప్పందాలు ఖరారు చేసుకుంటారు. భవిష్యత్తులో మంచి లాభాలను కూడా పొందటానికి ప్రయత్నాలు జరుగుతాయి. మరి ఈ రోజు వరలక్ష్మి వ్రతం వేళ శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఒకవేళ చేసినట్లయితే ఈ రోజు అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది.
అదృష్టం కలిసి వస్తుంది. సంతాన యోగము కలుగుతుంది. గర్భిణీ స్త్రీలకు మంచిగా ఉంటుంది. ఆరోగ్యంలో విలాసవంతమైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఈరోజు ఏదైనా పార్టీలు కూడా ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కొత్త వస్తువులు కూడా కొనాలని ఆలోచిస్తుంటే కనుక ఆ కొనుగోలులో ఉన్నటువంటి ఆ నాణ్యతను గమనించాలి మీరు ముఖ్యంగా. ఇక వ్యాపారవేత్తలు అయితే మెలకువగా ప్రవర్తించాలి. ఉన్నటువంటి దోషాలు పరిహారం కొరకు ప్రయత్నాలు చేస్తే మేలు కలుగుతుంది. గ్రహ నక్షత్రాలను బట్టి ఒక పెద్ద బాదం ఆకును తీసుకొని ఆకు మీద రెండు బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన స్వస్తికి వేయాలి. కింద ఓంకారాన్ని రాసి ఆకును పారేటటువంటి నీటిలో వేయాలి. మీరు మీ సమీపంలో పారేటటువంటి నీళ్ళు అందుబాటులో లేనట్లయితే కనుక మీరు చక్కగా మరి ఒక పల్లెల్లో నీరు తీసుకొని ఆ నీటిలో వేయాలి. ఈ విధంగా ఆ అక్షరాలు కరిగిపోయిన తర్వాత మీరు ఆ నీటిని మొక్కలకు వేసేసి ఆ ఆకుని పూజ గదిలో వేసే పెట్టేయాలి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే మీకు శుభప్రదంగా ఉంటుంది. దోషాలు పరిహారం అవుతాయి. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు శుభప్రదంగా ఉంటుంది. అన్ని ఫలితాలు మీరు అందుకోగలుగుతారు. లక్కీ సంఖ్య పదిహేను, లక్కీ కలర్ అయితే మరి నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.